రోమన్ల రాజుల పేర్లు ఈ బడ్డు బడుద్దాయిలకి తెలుసా? ఎంతమంది పేరు రామ్ అనే పేరు, రామ్ అనేటటువంటి శబ్దం వచ్చేటటువంటి ఇది ఉన్నాయో తెలుసా?
Roman kings.
ఏం తాత బడుద్దాయి ముద్దాయి అని మొద్దపప్పు మాట మాట్లాడుతున్నావేంది? అయ్యో తాత, ఏంటి రోమన్ కింగ్స్ లో రామ్ అనే పేరుతో వస్తాయా చాలా మంది కింగ్స్ పేర్లు? ఏందిరా బారు నా తాత ఇట్ట మాట్లాడుతున్నాడా? నాకు ఏడ కనపడట్లేదు ఏంది రోమన్ చరిత్ర అంతా చదివినా? ఓహో, రోమ్ ని రామ్ అనుకున్నట్టున్నాడు రా తాత. అరే తాత, అది రామ్ ఎంపైర్ కాదు తాత, రోమ్ ఎంపైర్. రోమ్ అంటే 8వ శతాబ్దంలో రొమ్యులస్ అనే వ్యక్తి ద్వారా ఈ రోమ్ అనే నగరం స్థాపించబడిందని వాళ్ళు భావిస్తూ ఆ మిథికల్ క్యారెక్టర్ పేరు పెట్టుకున్నారు తాత. అది రోము, ఓకేనా?
Roman kings.
రామ్సెసే, రామ్సెసే.
ఓహో, రామ్సేస్ గురించి మాట్లాడుతున్నావా తాత? రామ్సేసు రోమన్ ఎంపైర్ కాదు తాత. చదువుకున్నావా చదువుకోలేదో కాత నువ్వు కాస్త బాగా చదువుకో, ఓకేనా? రామ్సేస్ అనేది ఈజిప్షియన్ ఫెరో తాత, ఆయన ఐగుప్తు రాజు, రోమన్ కింగ్ కాదు తాత. నీ ఎదురున్నాడు ఉప్మా యాంకరు, ఏవి చదువుకున్నట్లేదు ఏలు ముద్రగాడు. నువ్వు ఏది చెప్తే దానికి నమ్మేసుకుంటున్నాడు, నవ్వేస్తున్నాడు పాపం. ఏం చేద్దాం మరి? కనీసం కాస్తైనా చదువుకొని చచ్చుంటే మన యాంకర్ అయ్య గారు కూడా బాగుండేది తాత. గతంలో యాంకర్లు ఏం చేసేవాళ్ళో తెలిసిన, ఇలా ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, కాస్త నాలెడ్జ్ ఉండేది, అసలు కనీస చరిత్రమైన ఒక అవగాహన ఏడ్చేది. ఈ మధ్య ఫోన్ కొన్న పట్టోడు పట్టేసుకొని వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు అయ్యా. నువ్వు మాట్లాడే సోదికి ఎవరికి కనీసం ఆన్సర్ తెలియకపోవటం మూలాన సప్పట్లో సప్పట్లు కొట్టేస్తున్నారు తాత నువ్వేం చెప్పినా.
ఇప్పుడు డిసెంబర్ ఉంది, డిసెంబర్ అంటే ఇప్పుడు 12వ నెల, కానీ అప్పుడు 10వ నెల. దశ అంబరా, నవంబర్ నవ అంబరా,
ఓకే, మేము ఇంకా బ్రిటిషర్స్ దగ్గర నుంచి వచ్చిన.
అక్టోబర్ అష్ట, సెప్టెంబర్ సప్త. నువ్వు ఒకసారి
యాంకర్ భలే ఎగ్జైట్ అయిపోతున్నాడు కదా. సప్త దశ అట్ట తాత, ఇక్కడ ఆశ్చర్యపోయేదేమి లేదు తాత. అవన్నీ ఇండో యూరోపియన్ లాంగ్వేజెస్ కదా. ఇటాలియన్ కానీ, గ్రీక్ కానీ, ఓల్డ్ పర్షియన్ కానీ, సాంస్క్రిట్ కానీ, these are Indo European languages తాత. సిమిలర్ రూట్స్ ఉంటాయి వాటన్నిటికీ. అది లాటిను సంస్కృతంతోనే కాదు, అటు ఓల్డ్ పర్షియన్తోనూ సిమిలారిటీస్ షేర్ చేసుకుంటది, ఇటు గ్రీకుతోనూ షేర్ చేసుకుంటది. మరి ఓల్డ్ పర్షియన్లో కూడా ఇంతే ఉంటది, హఫ్తా, నవ, దశ. ఇది సంస్కృతంలోనే కాదు, ఓల్డ్ పర్షియన్లో కూడా ఉంది. ఓల్డ్ పర్షియన్లోనే కాదు, ఇలాగే గ్రీక్లో వస్తది, కొంత అటు ఇటు మార్పులు చేర్పులకు గురయ్యి లాటిన్లో కూడా ఉంటది. ఇవన్నిటికీ ఒకే రూట్ కనెక్షన్ ఉంది తాత, అందుకని ఉంటాయి. దీనిలో ఎగ్జైట్మెంట్ అయిపోతున్నాడు పాప మన యాంకర్ బాబు. చదువుకోండిరా యాంకర్ బాబులారా, మా బుర్రలు తినకండిరా.